హాయ్ అండి, welcome to Lakshmiprasad vlogs. నా పేరు లక్ష్మి. గుత్తి వంకాయ కూర చాలా టేస్ట్గా ఉంటుంది కదండి. నేను డ్యూటీకి వెళ్ళే హడావిడిలో అస్తమాను చేసేదాన్ని కాదు, కానీ ఈసారి ఇలా ట్రై చేశాను. చాలా సింపుల్గా అయిపోయింది అండ్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఈ వంకాయలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇవి వంకాయల తోట పక్కనే ఒక ముసలావిడ ముసలాయన అమ్ముతారనమాట. ఆ తోట వాళ్ళదే. అక్కడికి వెళ్ళి తీసుకున్నాము. ఫ్రెష్గా అప్పటికప్పుడే కోసిస్తారు, అందుకే ఇంత ఫ్రెష్గా ఉన్నాయి. ఇలా ఫ్రెష్ వంకాయలతో కూర చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. కుదిరిన వాళ్ళు ఇలా ట్రై చేయండి, లేదంటే మార్కెట్ నుంచి తెచ్చినవైనా సరే ఫ్రెష్వి చూస్ చేసుకుని వండుకోవచ్చు. వంకాయల్ని ఇలా కట్ చేసుకుని ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. ఇలా మొత్తం వంకాయలన్నీ కట్ చేసుకున్నాను. ఆ తర్వాత ఒక రెండు టీ స్పూన్ల దాకా వేరుశెనగ గుళ్ళు, ఒక రెండు టీ స్పూన్లు నువ్వులు, రెండు ఇలాచి, రెండు లవంగాలు, చెక్క, ఇంకా బిర్యానీ ఆకు ఇవి వేసి, ధనియాలు లేవండి నా దగ్గర, అందుకే ధనియాల పొడి వేస్తున్నాను. కొంచెం జీలకర్ర వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత అందులోకి ఒక రెండు ఉల్లిపాయల్ని మీడియం సైజ్ తీసుకున్నాను, ఒక మూడు పచ్చిమిర్చిని తీసుకుని మొత్తం అన్నీ కలిపి ఇలా పేస్ట్ చేసుకున్నాను. తర్వాత ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకున్నానండి. నేను నువ్వుల నూనె వేసాను, అంటే పిల్లల కోసం అని చెప్పి నువ్వుల నూనెతో వండుతాను, హెల్దీ కదా అని. మామూలు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇలాగా ముందు వంకాయలన్నిటినీ బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. వంకాయలు బాగా వేగిన తర్వాత అదే ఆయిల్లో కొంచెం జీలకర్ర వేసి ఈ మనం పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ని కూడా అందులో యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే ఇక్కడ అడుగు పట్టేస్తుందండి, అందుకని అలా కలుపుతూ ఉండాలి. మనం మూత పెట్టేసి ఎక్కువసేపు ఉంచితే కనుక పీనట్స్ వేసాం కదండి, అందుకని అడుగు పట్టేస్తుంది అనమాట. అందుకే అస్తమానం మూత తీసి కలుపుతున్నాను. అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను, కొంచెం పసుపు, కొంచెం కారం వేసి బాగా కలుపుకోవాలి. కారం మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవడమే. ఇలా అంతా బాగా కలిసిన తర్వాత ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. వంకాయలు వేసిన తర్వాత కొంచెం నిదానంగా కలపాలండి, అంటే ఆల్రెడీ ఫ్రై చేసిన వంకాయలు కదా, ముక్కలు అయిపోతాయని చెప్పి చెప్తున్నాను. ఇలా నిదానంగా ఆ పేస్టు ఈ వంకాయలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. బాగా ఎక్కువ వాటర్ అవసరం లేదండి, ఎందుకంటే ఆల్రెడీ వంకాయలు కుక్ అయిపోయినాయి కాబట్టి.
కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఆ వంకాయలు మునిగేదాకా, ఆ తర్వాత సాల్ట్ వేసుకుని మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఎంత బాగుందోనండి టేస్ట్. అంటే వంకాయ లోపల ఇలాగ మసాలా పేస్ట్ ఫిల్లింగ్ చేసి పెట్టడం ఇదంతా నాకు పెద్ద ప్రాసెస్ లాగా అనిపించి అస్తమానం చేసేదాన్ని కాదు నేను డ్యూటీకి వెళ్ళే హడావిడిలో. కానీ ఇదైతే చాలా సింపుల్గా అయిపోయింది అండ్ టేస్ట్ చాలా చాలా బాగుందన్నమాట. ఒక్కసారి ట్రై చేయండి. ఈ ప్రాసెస్ కనుక మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank you so much for watching my video.